వ్యక్తిగతమైనటువంటి పనులలో వృత్తిపరమైనటువంటి బాధ్యతలతోనే సతమతమవుతున్నటువంటి సందర్భంలో సమాజం మారాలి, సమాజంలో ఉన్నటువంటి ఈ అసమానతలు, తెలంగాణకు పట్టినటువంటి పీడ వదలాలని ఆయన చేసినటువంటి పోరాటం మా అందరినీ కూడా చాలా గర్వంగా ఉంది. కానీ ఆయన ఇటీవల అనారోగ్యంతో మరణించడం అనేది మా అందరికీ చాలా బాధ. ఆయన ప్రవర్తించినటువంటి ఆ ఉద్యమంలో ఆయన ప్రవర్తించినటువంటి ఆ ఉద్యమ నేపథ్యం ఇలా ఉద్యోగులకు అందరికీ కూడా ఆదర్శం. ఆయన మరణం అనేటువంటిది తెలంగాణ ఎన్జిఓ సంఘం కోశాధికారి ఆయన. ఇలా మొత్తం తెలంగాణ ఎన్జిఓ సంఘానికి సంబంధించిన లెజెండ్స్ అందరూ కూడా, ఇలా స్వామి గౌడ్ కావచ్చు, రవీందర్ రెడ్డి కావచ్చు, లేకుంటే మా ముజీబ్ కావచ్చు, మా జగదీశ్వర్ అందరూ కూడా, విఠల్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు అందరూ కూడా ఇలా మొత్తం తెలంగాణ ఉద్యోగ లోకమంతా కూడా ఇలా ఒక్కడు ఇక్కడికి వచ్చి నిలబడ్డదంటే మరి ఆయన ఉద్యోగులుగా ఉండి చేసినటువంటి సేవ. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అనేది డ్రెస్సులు ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు బయటికి రావనేటువంటి ఒక నానుడు ఉండేది. కానీ మేము మహాధర్నా పెడితే ఇందిరా పార్క్ దగ్గర శ్రీనివాస్ కృషి వలన మొత్తం డ్రెస్సులు వేసుకొని అదేదో ధర్నా మీద దాడి చేసినట్టుగా పోలీసు వాళ్ళు భావించారు. మొత్తం పోలీసు వాళ్ళ డ్రెస్సులలో వచ్చి మేము తెలంగాణ ఉద్యమానికి మద్దతు ఇస్తామని చెప్పారు. దాని వెనక శ్రీనివాస్ స్ఫూర్తి ఉంది. అందుకే శ్రీనివాస్ను తెలంగాణ శ్రీను అనేటువంటి ఒక పేరుతో ముద్దుగా పిలుచుకునేటువంటి ఇది మా అందరికీ బాధాకరం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, అట్లాగే ఆయన స్ఫూర్తితో తెలంగాణ భవిష్యత్తు ఉద్యమాలలో కూడా ఉద్యోగులు శ్రీనివాస్ లాంటి ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని ఎన్నుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వారికి, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తాం.
తెలంగాణ వాదాన్నే తన శ్వాసగా మలుచుకొని, తెలంగాణ నినాదాన్ని ఒక చైతన్యంగా మలుచుకొని తెలంగాణ సీనుగా ఇవాళ గుర్తింపు పొందినటువంటి రామినేని శ్రీనివాసరావు గారు ఇవాళ ఎక్సైజ్ శాఖలో సూపరింటెండెంట్గా విధులు నిర్వర్తిస్తూ అకాల మరణం చెందడం అనేది యావత్తు తెలంగాణ ఎన్జిఓ సంఘానికి తీరని లోటు. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర కోశాధికారిగా దాదాపు పది సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘంగా పనిచేస్తూ అందరి సంఘంలో ఉన్నటువంటి నాయకుల మన్ననలు పొందడమే కాదు, యావత్తు తెలంగాణలోని ఉద్యోగుల యొక్క ఆదరాభిమానాలు చూరగొన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి వాళ్ళ తీరని లోటుగా భావిస్తారు. ఎందుకంటే ఇవాళ శ్రీనివాసరావు గారు కేవలం తన పే ఇంటి పేరును కూడా రామినేని శ్రీనివాసరావు కాకుండా తెలంగాణ సీనుగా మలుచుకున్నటువంటి వ్యక్తి ఇవాళ. అదేవిధంగా ఇవాళ ఆయన అంటే నుదుట బొట్టు పెట్టుకొని తెలంగాణకు అద్దం పట్టే రీతిలో నడుచుకున్నటువంటి ఆయన అందరూ కూడా ఇలా ముద్దుగా, ఎంతో ముద్దుగా బొట్టు సీనుగా పిలుచుకునేటువంటి వ్యక్తి. అంటే ఇలా ఇలా రామినేని శ్రీనివాసరావు గారు చేసినటువంటి సేవలు ఇలా చాలా మంది కూడా ప్రశంసించదగిన సేవలు. ఇలా ఆయన చేసినటువంటి సేవలు ఎవరు కూడా మర్చిపోదు. తప్పకుండా ఇలా ఆయన కుటుంబానికి అండగా నిలవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఉద్యోగి పట్ల ఉంది. ప్రభుత్వం కూడా ఆయన సేవలను గుర్తించి ఆయన కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇవాళ యావత్తు తెలంగాణ ఉద్యోగస్తుల మదిలో మెదిలినటువంటి వ్యక్తిగా ఇవాళ శ్రీనివాసరావు గారు చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పి భావిస్తున్నాం.
ఇవాళ ఒక ఉద్యమ శిఖరం నేల కొరిగింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి సీనన్న అందరికీ తెలంగాణలో ఉన్నటువంటి యావత్ సమాజానికి పరిచయం. అటు ఉద్యమకారులకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, అన్ని పార్టీల రాజకీయ నాయకులకు కావచ్చు, చాలా అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి. ఇంతకుముందు మా దేవప్రసాద్ అని చెప్పినట్టు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో యూనిఫామ్ సర్వీస్ ఉంటుంది సహజంగా. యూనిఫామ్ సర్వీస్లో ఉన్నటువంటి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్స్ని, సబ్ ఇన్స్పెక్టర్ని, ఎక్సైజ్ సూపరింటెండెంట్స్ని ఒక ఒక వేదిక మీద తీసుకొచ్చి ఉద్యమానికి తీసుకు ఉద్యమంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత శ్రీనివాసరావు. వారికి ఒక కేవలం ఉద్యోగుల నాయకుడిగా కాకుండా కవులు, కళాకారులు, జర్నలిస్టులతో అనుబంధం ఉంది, కవులతో అనుబంధం ఉంది, కళాకారులతో అనుబంధం ఉంది, పాటలంటే ఇష్టం. ఎక్కడ తెలంగాణ సభ జరిగితే అక్కడ అందరికన్నా ముందుండే వ్యక్తి, ఎక్కడ ధర్నాలు చేస్తే అక్కడ అందరికన్నా ముందుండే వ్యక్తి మా శ్రీనన్న. ఇవాళ వారి మరణం చాలా తీరని లోటు. ఇవాళ మిలియన్ మార్చ్ రోజు, మార్చ్ టెన్త్ రోజు ఇవాళ వారి అంత్యక్రియలు జరుగుతూ ఉన్నాయి. మరి వారి యొక్క జీవితం పూర్తిగా తన కన్ను, తన ఇంటిని, తన సమాజాన్ని పట్టించుకోకుండా, తన తన కుటుంబాన్ని పట్టించుకోకుండా, తనకు వచ్చే జీతాన్ని, నాకు తెలుసు వ్యక్తిగతంగా దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, పక్క పక్కలు ఉన్నటువంటి వ్యక్తి, తన జీవి తన జీతాన్ని సగం జీతాన్ని ఉద్యమం కోసం ఖర్చు పెట్టినట్టు వ్యక్తి. ఎవరు కష్టాలు ఉన్నా ఆయన తన ముందుండేవాడు, ఎవరు ఆత్మహత్యలు చేసుకున్నా తన ముందుండేవాడు, ఏ విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటే దగ్గరుండి సహాయం చేసినటువంటి వ్యక్తి. చాలా విషయాలు తన గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. కానీ ఉద్యమంలో ఒక ఉద్యమ శిఖరం ఇవాళ ఉద్యోగులని ఉద్యోగులు కాకుండా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమ నాయకుల్లో అత్యంత కీలకమైన వ్యక్తి ఎక్సైజ్ సీనన్న. వారి మరణం తీరని లోటు, మొత్తం సమాజానికి, ఉద్యోగ సమాజానికి తీరని లోటు. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆత్మశాంతి కలగాలి.
రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యోగుల్ని సమీకరించడానికి మేము ఒక సంఘం పెట్టాల్సిన అవసరం అని మేము భావించి తెలంగాణ ఉద్యోగుల సంఘాన్ని ఏర్పాటు చేసినప్పుడు విఠల్తో ఇంకా చాలామంది కొంతమంది మిత్రులతో కలిసి శ్రీనివాస్ గారు మాతో కలిసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో చాలా పెద్ద ఎత్తున ఈ సంఘాన్ని అభివృద్ధి చేయడంతో పాటు ఆర్గనైజ్ చేసి చాలా గొప్ప కృషి చేశాడు. తెలంగాణ ఉద్యోగుల సంఘం నిలబడడానికి శ్రీనివాసరావు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో చేసిన కృషి చాలా ఉపయోగపడింది. ఆ తర్వాత మెల్లమెల్లగా ఇతర డిపార్ట్మెంట్లకి దాన్ని తీసుకోవడము, జిల్లాల్లో తెలంగాణ ఉద్యోగుల సంఘం యూనిట్స్ని ఏర్పాటు చేయడము, బహిరంగ సభలు పెట్టడము, అట్లా ఉద్యమ చైతన్యాన్ని తెలంగాణ ఉద్యోగులు ప్రోధి చేయడానికి శ్రీనివాసరావు చేసిన కృషి అనుపమానమైనది. దాన్ని ఇంకా మనం వర్ణించలేము, అంతటి గొప్ప కృషి. కృషి ఎటువంటిదంటే తర్వాత తర్వాత టీఎన్జిఓలో కూడా చేరి అదే పద్ధతిలో టీఎన్జిఓ అభివృద్ధి కూడా కృషి చేసిన సంగతి ఇప్పుడున్న టీఎన్జిఓ నాయకులందరికీ తెలుసు.
తర్వాత టీఎన్జిఓ రాష్ట్ర ట్రెజరీ.
అయితే తన కృషిలో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఎటువంటి ప్రచారానికి లోను కాకుండా, ప్రచార ప్రచార కాంక్ష లేకుండా, తర్వాత చాలా సబ్మిసివ్గా, చాలా లో ప్రొఫైల్లో ఉండి తన పని ఏదో తను చేసుకుంటూ పోయే ఒక అద్భుత నాయకుడిని ఉద్య తెలంగాణ ఉద్యమంలో చాలా తక్కువగా చూసాం. అటువంటి నాయకుల ప్రచార కాంక్ష లేకుండా తెలంగాణ ఉద్యమాని కోసం వెనక నుండి వెనక తట్టులో ఉండి ఆర్థికంగా సాయం చేయడము, తర్వాత ఇతరత్ర ఏ రకమైన సహాయాలు అవసరమైనా అతను చేసే కృషి చాలా అద్భుతమైనది. ముఖ్యంగా నేను పర్సనల్గా నాకున్న ఆ అనుబంధము, అభిమానం ఎటువంటిదంటే, మేము తెలంగాణ ఉద్యోగుల సంఘం, తెలంగాణ విద్యావంతుల వేదిక తరఫున ఆ రోజుల్లో తెలంగాణ టైమ్స్ అనే ఒక మాసపత్రికను తీసుకొచ్చేవాళ్ళం. దానికి నేనే ఎడిటర్గా ఉండేవాడిని. దానికి అప్పుడు రాజ అంటే టెక్నికల్ రీత్యా నా పేరు కాకుండా నాగోబా అనే కలం పేరుతో నేను ఆ పత్రిక నిర్వహించేవాడిని. ఆ పత్రిక నిల నిలబడడానికి లేదా వెలువడడానికి శ్రీనివాసరావు చేసిన సహాయం కానీ ఇతరత్ర అతను ఇచ్చిన ప్రోత్సాహం కానీ నేను మరవలేను. ఆ సంచిక ఇరవై మూడు సంచికలు తీసుకొచ్చినాము. ఆ ఇరవై మూడు సంచికల్లో శ్రీనివాసరావు గారి పాత్ర చాలా గొప్పది. ఆయన నిలబడలేకపోతే, ఆయన నా వెనుక లేకపోతే ఆ పత్రికని తీసుకొచ్చేవాడిని కాదు. ఆ తర్వాత ఆ పత్రిక మూసేసినా కూడా, పత్రిక రాకపోయినా కూడా నన్ను ఇప్పటికి కూడా ఈనాటికి కూడా నన్ను నాగోబా అనే పేరుతోటి నన్ను సంబోధించేవాడు. అట్లా తనతో నాకు చాలా గొప్ప ఆత్మీయ సంబంధము ఏర్పడింది. తెలంగాణ ఉద్యమంలో అటువంటి వ్యక్తి అంటే నిస్వార్థంగా ప్రచారకాంక్ష లేకుండా పనిచేసిన వ్యక్తుల్లో శ్రీనివాసరావు గారిని నేను చాలా గొప్పగా గుర్తు చేసుకుంటాను. అతనికి నేను వ్యక్తిగతంగా మా అందరి సహచరుల తరఫున నివాళి అర్పిస్తున్నాను, శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.
రామినేని శ్రీనివాస్ మా కుటుంబ సభ్యుడు. ఆయన చిన్న పిల్లవాడిగా ఉన్నప్పటి నుంచి కూడా కుటుంబంలో చాలా ఉత్సాహంగా ఏ ఫంక్షన్ ఉన్నా కూడా మా అందరికీ ఒక చేదోడు వాదోడుగా ఎప్పుడు ఉత్సాహంగా కనిపించేవాడు. ఇవాళ అరవై కూడా నిండకుండానే అందరినీ వదిలి వెళ్ళడం బాధగా ఉంది. ఇవాళ తెలంగాణ ఉద్యోగ లోకం అంతా కూడా ఆయన ఘనంగా నివాళులర్పించడం చూస్తే ఒక తెలంగాణ శ్రీనివాస్గా ఆయన ఉద్యోగంలో భాగంగా క్రియాశీలకంగా ఉద్యమంలో పాల్గొని పేరు తెచ్చుకోవడం మా కుటుంబానికి ఒక గర్వకారణం. తెలంగాణ ఉద్యమంలో తన అడుగుజాడల్ని మనకు అందించి ఉద్యమ ధృవతారగా రాబోయే రోజుల్లో కూడా ఉద్యోగుల ఉద్యమ కార్యాచరణ విషయాన్ని స్మరించుకున్నప్పుడల్లా శ్రీనివాస్ పేరు అందులో ఉంటుంది. సో ఈరోజు అర్థాంతరంగా ఆయన వదిలి వెళ్ళాడు. వారి వారి కుటుంబానికి, అందరి కుటుంబ సభ్యులకు అందరికి కూడా తీరని క్షోభను మిగిల్చాడు. ఇంకా జీవితంలో పిల్లలు కూడా స్థిరపడలేదు. సో సర్వీస్లో ఉండగానే, రిటైర్మెంట్ ఇంకా సమయం ఉండగానే వదిలి వెళ్ళడం బాధాకరం. తెలంగాణ శ్రీనివాస్గా తను చిరకాలం చరిత్రలో మిగలాలని ఆకాంక్షిస్తున్నాను. రవణ.
సీనన్న మరణం చాలా బాధాకరం. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కోట్లాది మందికి అంటే ఏం ఆశించకుండా తమ పేరు రావాలని కానీ ఒక స్లీపర్ సెల్ లాగా పనిచేసిన ఉద్యమకారులకు సీనన్న ఒక ప్రతీక, ఒక ఉదాహరణ. తను నిజంగా కూడా అడుగు అడుగున ఆత్రపడేవాడు, ఆరాటపడేవాడు. అది అట్లయితుంది, ఇది అట్లయితుంది. మేము జర్నలిస్టులం, మాతో నిరంతరం మాట్లాడేవాడు, కళాకారులతో మాట్లాడేవాడు.
అట్లాంటి ఈనాటి వరకు కూడా ఆయన ఎన్నడూ కూడా పేరు రావాలి, నాకు ఇది కావాలని కోరుకోలేదు. కానీ అతను ఒక ఉద్యమ వ్యవస్థకు, ఉద్యమకారులకు ఒక ఆదర్శంగా కూడా తన జీవితాన్ని కొనసాగించాడు. అటువంటి సీనన్న మరణం నిజంగా బాధాకరం. సంతాపం కుటుంబ సభ్యులందరికీ కూడా.
వస్తా. పర్లేదు, నేను నేను వస్తాను నాన్నమ్మ.
ఓకే అండి, చెప్పండి. తెలంగాణ ఉద్యమ చరిత్రలో, ముఖ్యంగా ఉద్యోగుల ఉపాధ్యాయుల యొక్క ఉద్యమ చరిత్రలో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా అందరి యొక్క మన్ననలు పొంది అగ్రనాయకత్వాన్ని ముందుకు నడిపించడంలో, అదేవిధంగా ఆ అగ్రనాయకులు రూపొందించినటువంటి కార్యక్రమాల్ని కింది స్థాయిలో పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా తెలంగాణ ఉద్యమానికి ఒక ఊతంలాగా పనిచేసినటువంటి వ్యక్తి. అందరి నోళ్ళలో కూడా తెలంగాణ శ్రీనివాస్, బొట్టు శ్రీనివాస్, ఎక్సైజ్ శ్రీనివాస్, ఈ విధంగా అనేక పేర్లతోటి తన యొక్క జీవితాన్ని చరితార్థం చేసుకున్నాడని చెప్పేసి నేను భావిస్తున్నా. అయినప్పటికీ కూడా కుటుంబ బాధ్యతలు ఇంకా ఉండగానే, అదేవిధంగా ఇంకా కూడా కొంత సమాజానికి సర్వీస్ చేయాల్సినటువంటి పరిస్థితులలో కూడా భగవంతుడు ఆయనను తీసుకుపోవడం అనేటటువంటిది మా అందరికీ కూడా దిగ్భ్రాంతిని, ఆశ్చర్యాన్ని, కుటుంబానికి పెద్ద ఎత్తున శోకాన్ని కలిగించింది. కాబట్టి వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని, అదేవిధంగా వాళ్ళ యొక్క స్ఫూర్తితోటి ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగులం అందరం కూడా వారి యొక్క స్ఫూర్తిని కొనసాగించే విధంగా మమ్మల్ని కూడా ఆ విధంగా అభిప్రాయం వ్యక్తం చేసేటటువంటి ఒక ఉత్సాహాన్ని కలిగించే విధంగా కోరాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి మరొకసారి వారికి వారి యొక్క కుటుంబ సభ్యానికి సభ్యులకు తీవ్రమైనటువంటి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, విశ్వాసాన్ని కలిగించాలని చెప్పి భగవంతుని కోరుతున్నాను. అమర్ హే శ్రీనివాసరావు, అమర్ హే శ్రీనివాసరావు.
మిత్రుడు రామనేని శ్రీనివాసరావు గారు, టీఎన్జిఓ కోశాధికారి, తెలంగాణ ఉద్యమకారుడు, ఇవాళ అకాల మరణం చెందడం అందరికీ చాలా బాధాకరమైన విషయం, బాధ అనిపిస్తుంది. తెలంగాణ ఉద్యమం, మలిదశ ఉద్యమం మొదలైన తొలినాళ్లలో ఉద్యోగ వర్గాల నుంచి తెలంగాణ కోసం నిజాయితీగా నిలబడినటువంటి వాళ్ళు ఓ గుప్పెడు మంది, కొద్ది మంది. ఆ అతి కొద్ది మందిలో ఆ రోజు రెండు వేల ఒకటిలో తెలంగాణ గొంతెత్తినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం సాధించేంత వరకు కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా ఎత్తిన తెలంగాణ ఎజెండా జెండా దించకుండా చివరిదాకా నిలబడినటువంటి వాడు శ్రీనివాస్. ఎక్కడ కూడా తెలంగాణ ఉద్యోగుల సంఘం ఆ రోజు ఉద్యోగుల సంఘము నాయకత్వంలో పనిచేసి తర్వాత టీఎన్జిఓస్లో పనిచేసిన, ఎక్కడ పనిచేసినా కూడా ఆయన తనకంటూ ప్రచారాన్ని కోరుకునేటటువంటి వ్యక్తి కాదు. ఎప్పుడు కూడా తను ప్రచారంలో ఉండాలని, పది మందికి తెలియాలని కోరుకునేటటువంటి వ్యక్తి అస్సలు కాదు. ఏ విధంగానైనా తెలంగాణ అనేది ముందుకు ముందు పడాలి, దాని ఎజెండా ముందుకు పోవాలి, తెలంగాణ రాష్ట్రం సాధించాలనేటువంటి ఆకాంక్ష తప్ప. ఎందుకంటే నాకు దాదాపు రెండు వేల ఒకటి నుంచి కూడా వ్యక్తిగతంగా సుదీర్ఘమైనటువంటి సంబంధము, వ్యక్తిగతంగా నిరంతరం కలిసేటటువంటి వాళ్ళం. ఆ రోజు గిర్గ్లాని కమిషన్ రిపోర్టు రూపకల్పనలో కానీ, ఆ నివేదిక వచ్చిన తర్వాత దాని అమలు విషయంలో కానీ, సిక్స్ టెన్ ఇవన్నీ ఇష్యూలో ప్రత్యక్షంగా బలంగా నిలబడినటువంటి వాడు శ్రీనివాస్. ఇవాళ అనుకోకుండా అకాల మరణం చెందడం అనేది చాలా బాధాకరమైన బాధాకరమైన విషయం. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఈ తరం ఉద్యోగ వర్గం శ్రీనివాస్ లాంటి ఆడంబరం లేనటువంటి వ్యక్తిని ఆదర్శంగా, స్ఫూర్తిగా తప్పనిసరిగా తమ హక్కుల సాధన కోసం కానీ, తెలంగాణ అస్తిత్వం అభ్యున్నత విషయంలో కానీ తప్పనిసరిగా శ్రీనివాస్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. తీసుకో తీసుకోవటం ద్వారా ఆయనకు నివాళులు అర్పించినట్టు ఉంటుందని చెప్పేసి చెప్తూ నాకు
అందరు
రామినే రామినేని శ్రీనివాసరావు గారు మరి అనతి కాలంలోనే, అంటే ఇంకా సర్వీస్లో ఉండగానే నిన్న చనిపోవడం అనేది నిజంగా ఇలా టీఎన్జిఓస్ యూనియన్ కానీ తెలంగాణ ఉద్యమకారులకు కానీ తీరని లోటుగా భావిస్తున్నాం.
మీరు మాట్లాడు
ఎందుకంటే ఆయన చాలా ఇంతకుముందు రవీంద్ర చెప్పినట్టు ఏ ఆడంబరాలు లేకుండా, ఏ హంగులు లేకుండా క్రమశిక్షణ గల సైనికుల్లాగా దాదాపు ఇరవై సంవత్సరాల నుండి ఆయన చేసిన సేవ మహా అద్భుతమైన సేవ. నిజంగా ముఖ్యంగా చెప్పాలంటే నాకు తెలిసి ఉద్యమకారులలో ఉద్యమ సమయంలో ఉద్యమం ఖర్చుల కోసం డబ్బులు లేకపోతే ఇల్లు అమ్ముకున్న ఏకైక వ్యక్తి రామినేని శ్రీనివాసరావు. అంత గొప్ప మహనీయుడు. నిజంగా ఇవాళ టీఎన్జిఓ సంఘం ఎంత గొప్పగా ఆవిష్కరించిందంటే అందులో రామినేని శ్రీనివాసరావు పాత్ర ప్రముఖంగా ఉన్నది. నిజంగా దేవి ప్రసాదరావు గారు ప్రెసిడెంట్ అయిన నాటి నుండి టీఎన్జిఓ భవన్లో నిజంగా చెప్పాలంటే ఒక గ్రామంలో ఎట్లయితే ఒక బొడ్రాయి ఉంటుందో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అటెండర్ తాళమేసే వరకు కూడా కూర్చొని పనిచేసిన ఏకైక వ్యక్తి రామినేని శ్రీనివాసరావు. నిజంగా అటువంటి ఆ గొప్ప మా మిత్రుడు మాతో ఇవాళ లేకపోవడం అనేది టీఎన్జిఓ యూనియన్కి కాదు, యావత్ తెలంగాణ ప్రజానికి అందరికీ కూడా చాలా శోక సముద్రంలో పెట్టిండు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చే ఉద్యోగులు ఎవరైనా కూడా టీఎన్జిఓ నాయకత్వంలో కానీ తెలంగాణ సంబంధించిన మిగతా ఏ ఆర్గనైజేషన్ పనిచేసినా కూడా రామినేని శ్రీనివాసరావు అంటారు, అతను ఈ నెక్స్ట్ వచ్చే జనరేషన్కు అతను ఒక మోడల్గా పనిచేస్తాడని చెప్పేసి తెలియజేస్తూ సీనన్న ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై తెలంగాణ.
నేను దొంత నరేందర్, మెదక్ జిల్లా టీఎన్జిఓ అధ్యక్షుడిగా బాధ్యత నిర్వర్తిస్తా ఉన్నా. ఏదైతే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక మరి అప్పటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి మరి ఆదేశాల మేరకు నూతన జిల్లాలు ఏర్పడ్డాక మరి మొట్టమొదటగా నేను మెదక్ జిల్లా టీఎన్జిఓ కార్యదర్శిగా రెండు వేల పదిహేడులో మరి ఎన్నుకోబడ్డా. మరి ఆనాటి నుంచి అప్పుడు కేంద్ర సంఘ ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నటువంటి రామినేని శ్రీనివాసరావు గారితో నాకు అనేక రకాల అనుబంధము, ఆత్మీయత కలయిక ఏర్పడ్డ సంగతి మరి నేను ఈ రోజు నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. మరి నిజంగా ఆయన టీఎన్జిఓ రాష్ట్ర కోశాధికారిగా ఉండి మరి ఈ రోజు అకాల మరణం చెందిందంటే కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ కూడా శోక సముద్రంలో ఉన్నారని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఆనాటి నుంచి మరి రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా మరి అతని సేవలు టీఎన్జిఓస్కు అమూల్యమైనవిగా కూడా మేము మెదక్ జిల్లా అన్ని వర్గాల ఉద్యోగులు భావిస్తా ఉన్నాము. ఎందుకంటే అతను ఏ ఒక్క కార్యక్రమం టీఎన్జిఓ సంఘం పిలుపునిచ్చినా కానీ ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయనికి మరి అనేక రకాలుగా ఆయన మరి సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సాహాన్ని అందించినటువంటి మరి ఆ యొక్క సందర్భాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటా ఉన్నాము. మరి ఈ సందర్భంగా వారి అకాల మరణాన్ని మేము చింతిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కూడా మెదక్ జిల్లా అన్ని వర్గాల ఉద్యోగుల తరపున భగవంతుని కోరుతా ఉన్నాము.